ప్రతి ఆదివారం చర్చి వెళ్ళకపోతే ఏమవుతుంది నష్టమైంది అని అసలు అప్పుడప్పుడు పోవచ్చు కదా అప్పుడప్పుడు పోవచ్చు కదా ఏంటి సమస్య అయితే అంతే అంటే ఇది నా ప్రశ్న కాదు పర్లేదు కదా మీ ప్రశ్న అయితే నో ప్రాబ్లం ఓకే నా స్నేహితుడిని పర్లేదు లే మీరు నేను ఒకటే అలాగే ప్రతి ఆదివారం చర్చకి వెళ్ళకపోతే వెళ్తే లాభం ఏంది ఓకే సో ఈ ప్రశ్నలో మనకు అర్థమయ్యేది ఏంటంటే చర్చికి వెళ్ళటానికి లాభ నష్టాలు కనిపిస్తున్నాయి ఇక్కడ జాగ్రత్తగా వినాలి ప్రతి ఆదివారం చర్చికి వెళ్ళిపోతే నష్టం ఏంటి అలాగే ప్రతి ఆదివారం చర్చికి వెళ్తే లాభం ఏంటి అనే ప్రశ్నలో ఏం కనిపిస్తున్నాయి మనకు ఆదివారం అనేది కామన్ చర్చి కామన్ సమస్య ఏంటి లాభం నష్టం సో లాభ నష్టాల గురించి ఆ మాట్లాడుకుందాం సరిపోద్ది ఓకేనా సో ముందు మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే అసలు చర్చికి ఎందుకు వెళ్ళాలి అన్న ప్రశ్న అర్థం చేసుకున్నాం చర్చికి ఎందుకు వెళ్తారు అంటే చర్చ్ అంటే అర్థము నాలుగు గోడలు పైన ఒక రూఫ్ కాదు సంఘము అంటే అర్థం ఏమిటి అంటే పిలువబడిన ప్రత్యేకింపబడిన జనము అని అర్థం గ్రీక్ భాషలో దూ ఎక్లీసియా అని పిలుస్తారు ఎక్లీసియా అన్న పదానికి అర్థం ఏమిటి అంటే కాల్డ్ అవుట్ పీపుల్ శాంక్టిఫైడ్ ఆర్ సెపరేటెడ్ అపార్ట్ పీపుల్ అంటే ప్రత్యేకపరచబడిన ప్రజలు అని అర్థం ప్రతి ఆదివారం చర్చికి వెళ్ళం మనం ప్రతి ఆదివారం ఆరాధనకి వెళ్తాం అర్థమైందా మనం చర్చికి వెళ్ళాం చర్చిలా కలుస్తాం తేడా ఉంది కదా వేరే వాళ్ళు మందిరానికి వెళ్తారు అంటే ఆ మందిరంలో దేవుడు ఉన్నాడు కానీ మనం మందిరానికి వెళ్ళాం మనమే మందిరం ఎందుకు మనం ఏమై ఉన్నాం దేవుని ఆలయమై ఉన్నాం కాబట్టి మనం మందిరానికి వెళ్ళాం మనమే మందిరం అయి ఉన్నాం అయితే మనం వెళ్ళే ప్రదేశము ఏ ఏ ప్రదేశానికి వెళ్తామో ఆ ప్రదేశం మన కోసం ఆలయం వంటిది మన ఇల్లు ఆలయమే మనం నివసించే ఈ భూమి ఆలయమే మనం వెళ్ళిన ఈ ఈ నాలుగు గోడలు ఉన్నటువంటి ఈ ఆ ఈ మందిరం ఏదైతే ఉందో ఇది మందిరమే ఇది ఆలయమే మనకు అన్ని ఆలయాలే అంటే స్థలానికి ప్రాముఖ్యత కాదు కూడుకున్న సంఘానికి ప్రాముఖ్యత కూడుకున్న మనుషులకు ప్రాముఖ్యత ఈ ప్రశ్న అడిగిన వ్యక్తి యేసు ప్రభువును రుచి చూడకుండా ఉంటే అది ఆ సంఘము పిలువబడిన సంఘం ఏదైతే ఉందో అది ఆయన దృష్టికి కేవలం ఒక కబ్బు అంటే ఒక పాటలు పాడుకోవటానికి ఒక రెండు మాటలు మంచి మాటలు వినటానికి వెళ్ళిపోవటానికి ఒక కబ్బు లాంటిది అంటే ఒక స్కూలు లేకపోతే ఒక క్లబ్ లేకపోతే మంచి మాటలు వినటానికి ఒక సోషల్ యాక్టివిటీ గ్యాదరింగ్ అలాంటి సంఘములోకి వెళ్ళినా కూడా క్లబ్బు లాగా ఆలోచించి వెళ్ళినా కూడా లాభ నష్టాలు ఉంటాయి దాని గురించి మాట్లాడిన తర్వాత కానీ ప్రస్తుతము క్రైస్తవ దృక్పథం చెప్తున్నాను క్రైస్తవ దృక్పథం ఏమిటి అంటే క్రైస్తవునిగా మనం సంఘానికి వెళ్ళం సంఘంలో జీవిస్తాం క్రైస్తవునిగా మనము ఆలయానికి వెళ్ళం ఆలయములా ఆలయముగా జీవిస్తాం క్రైస్తవులముగా మనము దేవుణ్ణి ఆరాధిస్తూ జీవిస్తాం దేవుణ్ణి ఆరాధించటానికి కలుసుకుంటాం దేవుణ్ణి ఆరాధిస్తూనే పనులు చేస్తాం దేవుణ్ణి ఆరాధిస్తూనే మాట్లాడతాం దేవుని మహిమ కోసమే ఏం చేసినా చేస్తాం ఆదివారం వచ్చినా సోమవారం వచ్చినా మంగళవారం వచ్చినా ప్రతిరోజు వచ్చినా ఓకేనా సో ఆదివారం ప్రతి ఆదివారం ఎందుకు వెళ్ళాలి అప్పుడప్పుడు వెళ్ళచ్చు కదా అన్న ప్రశ్నకు సమాధానం ఏంటంటే మనము సంఘము అన్నది అపోస్తలుల బోధ జాగ్రత్త వినాలి అపోస్థుల కారణం రెండో నలభై రెండో అక్షరంలో దీనికి సమాధానం ఉంటుంది అపోస్తలుల బోధ సహవాసము రొట్టె విరుచుట మరియు ప్రార్థన చేయుటందు వారు ఎడతెగక ఉండిరి అన్న మాట ఉంటుంది అంటే మనకు సంఘ పితరులు సంఘ యేసు ప్రభువు ఎవరినైతే అపోస్తలుగా ఎన్నుకున్నాడో వాళ్ళు మనకి ఇలా చేయమని చెప్పారు ఎందుకు చేయమని చెప్పారు అంటే అంత దినములలో కూడుకొనకుండా ఉండ ఉండే వాళ్ళు ఉంటారు అలా చేయకుండా కూడుకునుట మానకుండా ప్రతి ఆదివారం కూడుకోండి అని మనకు దేవుని దేవుని వాక్యం చెప్తుంది ఆదివారం మాత్రమే కాదు అపస్తుల కార్యంలో ప్రతి దినము కూడుకున్నారు ప్రతి ఇంటా కూడుకున్నారు సహవాసం ఎంత ఎక్కువైతే అంత మంచిదే కానీ కనీసం మనకున్నటువంటి ఈ ఈ సమయంలో కనీసం ఆదివారం మనం ఎందుకు వెళ్తాము అంటే ఏదో స్కూల్కి వెళ్ళి నాలుగు పాయింట్లు నోట్ చేసుకొని వచ్చినట్లు నోట్ చేసుకోవడం కోసం వెళ్ళాం మనం ఎందుకు వెళ్తాము అంటే ప్రభు ప్రభు యొక్క సన్నిధి ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి ఉంటారో అక్కడ ఉంటుంది కాబట్టి వెళ్తాం ఆ ఇద్దరు ముగ్గురు ఇంట్లో కూడా కూడి ఉంటారు కదా కూడుంటారు నో ప్రాబ్లం అక్కడ కూడా ఉండొచ్చు కానీ ఆదివారమే ఎందుకు వెళ్తాము అంటే మన మన ఇల్లు మన కుటుంబంలో ఉన్న వాళ్ళు మాత్రమే కాకుండా నేర్చుకోవటానికి సహవాసం చేయటానికి ఇంతమంది పరిశుద్ధులు ఉంటారు ఇక్కడ అలవాటు పడితే పైన కూడా అలవాటు పడుతుందని ఎందుకంటే పైకి వెళ్తే ఇదే చేస్తావు పొద్దున్నే రాత్రి వరకు లేకపోతే నిత్యత్వం ఇదే చేస్తావు ఆదివారం సంఘానికి వెళ్ళాలా లేకపోతే ఆదివారం ఆలయానికి వెళ్ళాలా అనేది బరువు కాదు భాగ్యం బరువు కాదు భాగ్యం ఎందుకు అంటే అందరికీ రాదుది నువ్వు ఆదివారం వెళ్తున్నావు కాబట్టి క్రైస్తవు నువ్వు కాదు నువ్వు క్రైస్తవు నువ్వు కాబట్టి ఆదివారం వెళ్తావు అర్థమవుతుందని చెప్పేది నువ్వు ఆదివారం సంఘానికి వెళ్తే క్రైస్తవునివి కాదు అలాంటి వాళ్ళను క్రైస్తవులు అనరు రక్షణ అనుభవం పొంది ఏసుక్రీస్తు శరీరంలో నువ్వు భాగస్థునివిగా అయి ఉంటే ఏసుక్రీస్తు శరీరంలో నువ్వు ఒక ఒక అంగానివి అన్న అవేర్నెస్ నీలో వస్తే నా సంఘం ఇది నాది అన్న ఓనర్షిప్ వస్తుంది అప్పుడు సంఘానికి వెళ్ళాల వద్దా అన్న ఆలోచన మానేసి ద్వివారాత్రములు ఆయన సన్నిధిలో ఉండాలి అన్న ఆతృత నీలో వస్తుంది కాబట్టి ఫర్ గెట్ అబౌట్ లాభ నష్టాలు లాభ నష్టాలను పక్కన పెట్టేసేది వెళ్లాల్సింది ప్రభువును ప్రేమించడం కోసం ప్రభువుతో స దేనికోసం సహవాసం కోసం తోటి సహచరులతో తోటి విశ్వాసులతో సహవాసం కోసం అందుకనే ప్రభు ఏమన్నాడు నీ దేవుడైన ప్రభువును పూర్ణ మళ్ళీ చెప్పండి పూర్ణ హృదయంతోనూ వివేకంతోనూ ఆత్మతోనూ బలముతోనూ సేవించాలి ఆరాధించాలి ప్రేమించాలి అలాగే నిన్ను నీ పొరుగువాడిని సంఘానికే రాకపోతే ఈ రెండు సాధ్యం కాదు సంఘానికి రాకపోతే ఈ రెండు సాధ్యం కాదు ఎందుకంటే యేసుప్రభు ఏమన్నాడంటే పౌలు సంఘాన్ని హింసిస్తూ ఉంటే యేసుప్రభు ఏమన్నాడు అంటే సౌలా సౌలాలను నన్నెందుకు హింసిస్తున్నావు అన్నాడు సంఘాన్ని ఎందుకు హింసిస్తున్నావు అనలేదు లేదు నన్నెందుకు అన్నాడు అంటే సంఘం అంటే ఎవరు చెప్పండి ఎవరు యేసుప్రభు యేసుప్రభువును కలవటానికి వెళ్తున్నావు సంఘంలో పది మందితో మాట్లాడితే ఎవరితో మాట్లాడుతున్నావు జాగ్రత్త డేర్ మనము లాభ నష్టాలకు వెళ్ళం మన మంచి కోసం మన ఎడ్యుకేషన్ కోసం వెళ్తాం లాభ నష్టాలు కూడా ఉన్నాయి ఏంటి అవి వస్తే నాలుగు మంచి మాటలు వింటారు దేవుని ఆశీర్వాదము పది మంది ద్వారా పది మంది మాటల ద్వారా ఆరాధన ద్వారా మీకు వస్తుంది పాటల ద్వారా వస్తుంది రాకపోతే నష్టం ఏంటి నష్టం ఏముంది ఆత్మను కోల్పోతారు అంతే ఆ తర్వాత నష్టాలు లాభాలు ఏమి ఉండవు ఆత్మను కోల్పోతారు అయిపోయింది